Good morning sir. నా పేరు చదల వెంకట మహేశ్వరరావు. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట ప్రాంతం నుండి వచ్చాము. సో మా బాబు ఇప్పటికి 1 మంత్ బేబీ. సో మా బాబు పుట్టిన 14 రోజులకి ఫీవరు రావటం, తర్వాత దానివల్ల ఏంటంటే చాలా మేజరు హెల్త్ పరంగా చాలా పెద్ద సమస్య ఎదురైపోయి అది ప్రాణం పోయేటటువంటి స్టేజీ రావటం జరిగింది. గత నెల 27వ తారీఖు బాబుకి ఫీవర్ వచ్చి ఆ ఫీవర్లో తను పాలు తాగకపోవటం, కొంచెం ఎక్కువగా ఏడవటం, ఇవి చేయటం వల్ల జగ్గయ్యపేట ప్రాంతంలో ఉన్నటువంటి 5 హాస్పిటల్స్కి సుమారు 2 రోజులు నేను బాబుని ఎత్తుకొని తిరగటం జరిగింది. మా అమ్మగారిని పక్కన పెట్టుకొని. అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు ఆంధ్ర హాస్పిటల్స్కి, అక్కడ ఉన్నటువంటి Srinivasa multi speciality hospital doctor గారు అయినటువంటి నందకిషోర్ సారు ఆంధ్ర హాస్పిటల్కి నన్ను రిఫర్ చేయటం జరిగింది. 28 అర్ధరాత్రి నేను ఆంధ్ర హాస్పిటల్కి చేరుకోగానే డాక్టర్లు ఎమ్మటిన బాబుని ఐసీలో పెట్టి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ మరుసటి రోజు నేను ఒక నిరుపేద స్టూడెంట్ని, డబ్బులు ఏమీ లేవు, చాలా ఇబ్బందులు పడ్డా. పెద్ద హాస్పిటల్ వైద్యం అంటే చాలా ఖర్చుతో కూడుకున్నటువంటి పని. నాకు లోకేష్ సార్ ఇలాగా praja darbar అనేటటువంటి ఒక కార్యక్రమం పెట్టారు. ఆ యొక్క కార్యక్రమంలో ఇలాగా నీకు హెల్ప్ అవుతారని హైకోర్టు న్యాయవాది అయినటువంటి నా మిత్రుడు మహేంద్ర గారు సలహా ఇవ్వటం జరిగింది. ఆ సలహా ప్రకారం 28 నైట్ నేను ఈ యొక్క praja darbar కార్యక్రమానికి అర్ధరాత్రి చేరుకొని తెల్లారే వరకు ఇక్కడే ఉన్నా. అప్పటికి ఇక్కడ ఉన్నటువంటి సుమారు 400 మంది అర్జీదారులు చూసేపాటికి నాకు ఒక్కసారిగా హాస్పిటల్ నుంచి ఫోన్ రావటం జరిగింది. ప్లేట్లెట్స్ బాబుకి 54,000కి డౌన్ అయిపోయినాయి. సో కొద్దిగా అన్కాన్షియస్ స్టేజ్లోకి బాబు ఉన్నాడు, మీరు రండి అనేటటువంటి మాట వినగానే నేను ఎక్కువగా ఆందోళన చెందటం జరిగింది. వెంటనే నేను praja darbar నుండి బయటికి వెళ్ళిపోవటమా లేకపోతే సార్ని కలిసి వెళ్దామా అని నేను చాలా తీవ్రమైనటువంటి ఆందోళన చెందటం జరిగింది. ఆ తరుణంలో నా మిత్రుడు ఫోన్ చేసి సార్ని కలిసి హెల్ప్ తీసుకొని మీరు రండి అనేటటువంటి మాట చెప్పడం జరిగింది. నేను చెందినటువంటి ఇదే ప్రాంతంలో, ఇదే praja darbar, ఇదే స్థలంలో బయట సుమారు 400 మంది అర్జీదారులు నా యొక్క బాధను చూసి వాళ్ళు స్పందించి వెంటనే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ సిబ్బందికి, పిఎస్కి, తర్వాత ఓఎస్డి వరప్రసాద్ సార్కి తెలియజేయడంతో ఓఎస్డి వరప్రసాద్ సారు ఇమీడియట్గా స్పందించేసి ఏంటమ్మా నీ ప్రాబ్లం అని నన్ను అడగటం జరిగింది. నేను ఉన్నటువంటి పరిస్థితిని సార్కి వివరించగానే వెంటనే ఆంధ్ర హాస్పిటల్ ఎండి గారికి ఫోన్ చేసి బాబు విషయంలో ట్రీట్మెంట్ అందించేసేయండి, గవర్నమెంట్ హెల్ప్ఫుల్గా ఉంటుంది అనేటటువంటి విషయం చెప్పడంతోనే నా కొడుకు ప్రాణాలతోటి బయటపడటం జరిగింది.
ఇది ఒక్క అరగంటలో జరిగినటువంటి అద్భుతం సార్. ఒక్క అరగంటలో జరిగినటువంటి అద్భుతం. అదే అరగంట నేను ప్రజా దర్బార్ను విడిచి నేను బయటికి వెళ్ళినట్లయితే నా కొడుకు నాకు దక్కేవాడు కాదు. కాబట్టి ఇక్కడ సారు స్పందించటం, ఓఎస్డి గారైనటువంటి వరప్రసాద్ సారు వెంటనే హాస్పిటల్కి ఫోన్ చేయటం, ప్లేట్లెట్స్కి సంబంధించి ట్రీట్మెంట్ మొదలు పెట్టడం తోటి నా కొడుకు ఒక్క 2 గంటల్లోనే కోలుకోవటం జరిగింది. ఒక 3 డేస్ అయిన తర్వాత యథామామూలు స్థితికి రావటం ఇవన్నీ జరిగినాయి. కాబట్టి సార్కి కృతజ్ఞతలు అది చాలా చిన్న మాట. నిజంగా లోకేష్ సార్ చేసినటువంటి ఈ హెల్ప్ జన్మ జన్మల మేము రుణపడి ఉంటాం. నా కొడుకుని బతికిచ్చారు నా కళ్ళ ముందు. ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాం. ఇప్పుడు సార్ని ఈరోజు ప్రజా దర్బార్లో మా యొక్క బాబు కండిషను హెల్దీగా ఉందని చూసి పలకరించడానికి రావటం జరిగింది. నిజంగా లోకేష్ సార్ చేసినటువంటి ఈ హెల్ప్ అది మాటల్లో చెప్పలేను. ప్రాణం ఇచ్చారు నా కొడుక్కి. అన్నీ సంపాదించుకుంటాం, అన్నీ సంపాదించుకుంటాం మనం. పోయే ప్రాణాన్ని వెనక్కి తీసుకుని రావటం అనేది జరగదు నిజంగా. ఎందుకంటే నా కుటుంబంలో నా కొడుకుని లోకేష్ సారు ప్రాణం తీసుకొచ్చి ఇచ్చారు. ఆ అరగంటలో జరిగినటువంటి ట్రీట్మెంటు ఇక్కడ స్పందించినటువంటి ఓఎస్డి గారు అయినటువంటి వరప్రసాద్ గారు, hats off to you sir. మీరు చేసినటువంటి హెల్ప్ జన్మ జన్మల మా కుటుంబం కానీ మేమందరం కూడా ఎప్పటికీ మర్చిపోలేనటువంటి ఒక మంచి పని చేశారు సార్ మాకు. Thank you sir.